అణుబాంబు వల్ల చనిపోవడం అనేది చాలా ప్రశాంతమైన మరణం. నా మాటలు మీకు కొంచెం విచిత్రంగా ఉండొచ్చు, కానీ దీని వెనుక సైన్స్ ఉంది. అణుబాంబు పడిన ప్రదేశంలో మీరుంటే మీ స్కిన్ కాలిపోదు, మీ శరీరానికి గాయాలు కూడా అవ్వవు, మీకు నొప్పి కూడా ఉండదు, భయం అనే ఫీలింగ్ కూడా మీ బ్రెయిన్ కి మీ హార్ట్ కూడా తెలియదు. ఏం జరుగుతుందో తెలుసుకునే అవకాశం కూడా మీకు ఉండదు. జస్ట్ కేవలం మీరు ఒక మెరుపును మాత్రమే చూస్తారు. ఆ తర్వాత మీరు అక్కడ ఉండరు, మీ శరీరం ఆవిరైపోతుంది. అత్యంత ప్రకాశవంతమైన ఒక లైట్ ని మీ బ్రెయిన్ ని షాక్ కి గురి చేస్తుంది. మీకు ఏం జరుగుతుందో అర్థమయ్యే లోపే మీ మెదడు పనిచేయడం ఆగిపోతుంది. అణుబాంబు పడిన ప్రాంతంలో ఉష్ణోగ్రత దాదాపు పది లక్షల డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఆ వేడి మీలో ఉన్న నరాలని మీరు బ్రతికుండగానే కాల్చేస్తుంది. ఆ నొప్పిని మీ నరాలు మెదడుకు పంపి మీకు నొప్పి అనిపించే ఫీలింగ్ ని కలుగు చేసే లోపే మీ బ్రెయిన్ ఖాళీ అయిపోయి పనిచేయదు. అసలు మీ బ్రెయిన్ ఆవిరైపోయాక పనిచేస్తే ఏంటి, లేకపోతే ఏంటి, నొప్పి అనే ఫీలింగ్ కూడా మీకు ఉండదు. ఒకవేళ మీరు అణుబాంబు పడే ప్లేస్ కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నారు అనుకుందాం, అప్పుడేమవుతుంది? అప్పుడు మీ చర్మం కాలిపోతుంది, ఊపిరితిత్తులు తండూరి చికెన్ అయిపోతాయి. నలభై డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ కే అబ్బా కాసేపు ఏసీ లేదా ఫ్యాన్ వేసుకుని పడుకుందాం అనుకుంటారు. పది లక్షల డిగ్రీల సెల్సియస్ అలా ఒక్కసారిగా మీ మీదకి వర్షంలా కూలితే ఎలా ఉంటుంది? అణుబాంబు పడగానే మీ చుట్టూ కరెంటు ఉండదు, మీ మొబైల్ కూడా పనిచేయదు. ముందు అసలు మీరు మీ మొబైల్ ఫోన్ ని టచ్ చేస్తే ప్లాస్టిక్ లాగా బంకలాగా మీ చేతికి అతుక్కుంటుంది. సారీ, అది మీ స్కిన్ కాలిపోవడం వల్ల, మీ స్కిన్ వేలాడుతూ ఉండడం వల్ల వచ్చిన ఫీలింగ్ అయి ఉండొచ్చు. మీ చుట్టుపక్కల ఆసుపత్రులు కూడా పనిచేయవు. అసలు మీ దగ్గర బాంబు పడ్డట్టు దూరంలో ఉన్న మీ బంధువులకి ఏదైనా దేశం వాళ్ళు సమాచారం ఇస్తేనే వాళ్ళందరికీ తెలుస్తుంది తప్ప మీరు ఎవరిని కాంటాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. బాంబు పడిన తర్వాత ఎవరు వచ్చి సహాయం చేయరు, ఎందుకంటే సాయం చేయడానికి ఎవరైనా అక్కడికి వస్తే వాళ్ళు కూడా పోతారు కాబట్టి. రేడియేషన్ తగ్గేదాకా అక్కడే ఉండాలి. ఇది ఇప్పుడల్లా అయిపోయేది కాదు, లేదా మీరే పాక్కుంటూ దోక్కుంటూ రేడియేషన్ లేని ప్రాంతంలోకి రావాలి. ఈలోపు విదేశాల్లో ఉన్న మానవతామూర్తులు హజ్మత్ డ్రెస్సులు వేసుకుని మిమ్మల్ని తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇస్తారు. ఇదంతా జరగడానికి ఒక పదిహేను నుండి ముప్పై రోజుల సమయం పడుతుంది. ఈ లోపే ఆ పది లక్షల డిగ్రీల సెల్సియస్ వేడి మిమ్మల్ని కబాబ్ చేసి పడేస్తుంది. ఒకవేళ మీ అదృష్టం బాగుండి బతికి బట్ట కట్టారే అనుకోండి, రోజు రోగాలతో క్షణం క్షణం అనుభవిస్తూ చనిపోతుండాలి. ఒకవేళ మీకు ఆ రోగాలు తగ్గాయి అనుకోండి, రేపొద్దున మీకు పుట్టబోయే బిడ్డలకి కూడా ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల వారు అంగవైకల్యంతో పుట్టొచ్చు. మరి ఇలాంటి ప్రమాదకరమైన అణుబాంబులని ప్రతి దేశం చంకలో పెట్టుకొని తిరుగుతుంది. ఏదైనా దేశం వాళ్ళు అణుబాంబు వేయాలంటే పది లక్షల డిగ్రీల సెల్సియస్ అంటే ఎలా ఉంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.